హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక్కడ చూడండి, ఏంటిది వెరైటీగా ఉంది అని చూస్తున్నారా? మా పండుగాడు మ్యాగీ తినడం అలవాటు చేసుకున్నానండి ఈ మధ్య కాలంలో. బట్ ఆ మ్యాగీని కొంచెం వెరైటీగా చేద్దాము అని చెప్పి ట్రై చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఏంటి అంటే ఒక టమోటా, ఒక ఎర్రగడ్డ, రెండు కోడిగుడ్లు, ఒక పచ్చిమిరపకాయ, ఇవన్నీ తీసుకొని బాగా కట్ చేసుకున్నానండి. టమోటాని, పచ్చిమిరపకాయని, ఎర్రగడ్డల్ని బాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత రెండు ఎగ్గులు ఉన్నాయి కదా, ఆ ఎగ్గుల్ని పగలగొట్టి ఒక గిన్నెలో వేసుకోండి. గిన్నెలో పగలగొట్టి వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, అలాగే ఎర్రగడ్డ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ గిన్నెలోకి వేసుకోవాలన్నమాట. ఇవన్నీ మ్యాగీ అని చెప్పింది, ఇవన్నీ ఎందుకు చేస్తుంది అనుకుంటున్నారా? వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. నేను అలాగే దోస పెనం మీద ట్రై చేశాను అనమాట. ఇలా ఎవరు ట్రై చేసి ఉండరు నాకు తెలిసి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత దోస పెనం దోస పెనం తీసుకున్నానండి. ఆమ్లెట్ వేస్తాను అనుకుంటున్నారా? కాదు, ఒకసారి చూడండి, వీడియో స్కిప్ చేయకండి, మీరే చూస్తారు కదా. దీనిపైన కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి చల్లుకోవాలన్నమాట. ఇది బాగా కొద్దిగా కాగిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆమ్లెట్ని తిప్పేయాలి అని అంటాను అనుకుంటున్నారా? కాదండి. ఇప్పుడు చూడండి, ఒకవేళ మీరు ఇలా వేసుకొని ఆమ్లెట్ తిప్పడానికి ట్రై చేసినా రాదు నాకు తెలిసి. కాబట్టి ఇలా బాగా ఇలా ఎగ్ ఫ్రై లాగా చేసుకుంటాం కదా, అలా అన్నమాట. ఇది దోస పెనం మీదే. చాలామంది గోళంలో అలా కడాయిలో అలా చేసుకుంటూ ఉంటారు కదా, వెరైటీగా ఇలా దోస పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోండి, అంతే. దీన్ని తీసుకెళ్ళి మనం మ్యాగీ, ఇన్స్టెంట్ మ్యాగీ చేసుకుంటాం కదా, అలా మ్యాగీ చేసుకొని ఆ మ్యాగీలో మనం దోస పెనం మీద ఎగ్ని ఇలా చేసాం కదా, దాన్ని తీసుకెళ్ళి కలిపేసి తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఒకసారి ఇలా తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలి అనిపిస్తుంది. కాబట్టి ఎగ్గుతో వెరైటీగా ఎవరైనా తినాలి అనిపిస్తే ఇలా చేసుకోండి. ఇది ఎగ్ మ్యాగీ అనమాట. ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది. ఇన్స్టెంట్ మ్యాగీ లాగా ఇన్స్టెంట్ ఎగ్ మ్యాగీ. చూడండి, యమ్మీ యమ్మీగా మా పండు అప్పుడే వచ్చేసి తినడానికి రెడీగా ఉన్నాడు. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.